మీ బైక్ ఎప్పుడైనా ఇంజిన్లో స్పార్క్ ప్లగ్ ఇరిగిపోయి ఇబ్బంది పడ్డారా? ఒకవేళ ఇబ్బంది పడి ఉంటే ఎలా రెస్క్యూ చేస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోలో ఇంజిన్ హెడ్ ఓపెన్ చేయకుండా ప్లగ్ అనేది ఎలా రిమూవ్ చేయాలో మీకు ఈజీగా సింపుల్గా చూపిస్తాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్లగ్లో ఉండే సిరామిక్ మెటీరియల్ని జాగ్రత్తగా బయటకు తీసేయాలి, లేదంటే బోర్లో పడే అవకాశం ఉంటుంది. దీన్ని T-fork అంటారు. 4 కాయిల్స్లో వేయడానికి ఉపయోగించే టూల్ ఇది. ప్లగ్ బయట తీయడానికి మేజర్గా ఉపయోగపడే టూల్ ఇదే. ఇది కొంచెం లాంగ్ ఉంటుంది. ఈ షార్ప్ ఎండ్ ఏదైతే ఉందో దాన్ని ప్లగ్లో కూర్చోబెట్టి ఆ టాప్ ఎండ్ ఏదైతే ఉందో దానిపై సుత్తితో 2 దెబ్బలు వేసామంటే గట్టిగా ప్లగ్లో లాక్ అవుతుంది. దాని తర్వాత మెల్లగా దాన్ని రొటేట్ చేస్తూ ఉంటే ఆ ఇరిగిపోయిన ప్లగ్ ఏదైతే ఉందో మెల్లగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి ఒకసారి ఎలా జరుగుతుందో. ఇలా ఎందుకు జరుగుతుందంటే లాంగ్ రన్లో ప్లగ్లు మార్చకపోయినా బుల్లెట్ బైక్ కాబట్టి షార్ట్లు కొడుతూ ఉన్నా సరే ప్లగ్ అనేది అలా స్టక్ అయిపోయి ఇరిగిపోతూ ఉంటుంది. ఒకవేళ ఈ టెక్నిక్తో కూడా రాలేదు అనుకుంటే ఇంకా దాన్ని ఇంజిన్ హెడ్ ఓపెన్ చేసి ఫౌండరీ మీద ఓపెన్ చేయించాలి. చూసారుగా ప్లగ్ అనేది బయటకు వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అనేది ఏంటంటే కొత్త ప్లగ్ తీసుకొని దాంతో రీప్లేస్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ కొట్టి కామెంట్ పెట్టి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.